పర్వాలేదు, ఈసారి బాగానే అడిగారు questions. So yeah hello guys, welcome back to the Super Info Talks. So ఇవాళ వచ్చేసరికి మీరు అడిగిన క్వశ్చన్స్ గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈ వీడియోలో మీరు అడిగిన ప్రతి క్వశ్చన్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో పర్వాలా, లాస్ట్ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగారు. బై the way, ఇప్పుడే ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం మోటివ్గా ఉంటుంది. ఓకే యా ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి అయితే సిద్ధు బ్రో అడుగుతున్నారు, బ్రో స్పైడర్ మ్యాన్ త్రీలో వచ్చేసరికి వెనమ్ వచ్చేసరికి ఎందుకు చాలా క్రూయల్గా ఉంటుంది, బట్ వెనమ్ మూవీలో ఉన్న స్పైడర్ మ్యాన్ ఎందుకు అంత ఫన్నీగా ఉంటుంది? యాక్చువల్లీ బ్రో, మీకు బహుశా సోనీ వాళ్ళు చేసిన కళాఖండం గురించి తెలియదు అనుకుంటా. యాక్చువల్లీ చెప్పాలంటే టోబీ మ్యాగ్యూ స్పైడర్ మ్యాన్ ఉన్న యూనివర్స్ వేరు and Eddie Brock and Venom ఉన్న యూనివర్స్ వేరు అని చెప్పాలి. సో యూనివర్స్ యూనివర్స్లకి డిఫరెన్స్ ఉండటం వల్ల క్యారెక్టర్స్ యొక్క వేరియంట్స్ మధ్య కూడా డిఫరెన్స్ ఉంటుంది. వెనమ్ ఉన్న యూనివర్స్ వచ్చేసరికి ఒక యూనివర్స్ అయితే, మన టోబీ మ్యాగ్యూర్ ఉన్న యూనివర్స్ ఇంకో యూనివర్స్ అని పాట. సో మీరు అడిగిన క్వశ్చన్కి అయితే ఇది answer. So Tobey Maguire Spider Man దగ్గర ఉన్న వెనమ్ వేరు అండ్ ఎడ్డీ బ్రాక్ దగ్గర ఉన్న వెనమ్ వేరు, రెండు వచ్చేసరికి వేరే వేరే యూనివర్స్లకి చెందినవన్నమాట. సో మీకు డౌట్ అయితే తీరింది అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఎల్విన్ బ్రో అయితే అడుగుతున్నారనమాట. సో తనైతే అడుగుతున్నాడు వ్యాంగ్లింగ్ అండ్ అకుటోసాయి పవర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయమని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యాంగ్లింగ్ ఎవరో తెలుసుకుందాం. వ్యాంగ్లింగ్ వచ్చేసరికి చైనీస్ యానిమే అయిన daily daily life of immortal king అనే యానిమేకి చెందిన క్యారెక్టర్. సో ఈ వ్యాంగ్లింగ్ క్యారెక్టర్ గురించి చెప్పాలంటే లిటరల్లీ తను చాలా పవర్ఫుల్. యానిమే చూసే వాళ్ళకైతే ఈ క్యారెక్టర్ గురించి ఐడియా ఉంటుంది. అయితే నాకు కూడా ఈ క్యారెక్టర్ గురించి అంతగా తెలీదు, ఈ మధ్య కొంచెం యానిమే చూసి తెలుసుకున్నాను. అయితే ఈ వ్యాంగ్లింగ్ యొక్క పవర్స్ గురించి చెప్పాలంటే, సో ఈ వ్యాంగ్లింగ్ పుట్టుకతోనే చాలా పవర్ఫుల్ అని చెప్పవచ్చు. తిను పుట్టినప్పుడే ప్లానెట్స్ని డిస్ట్రాయ్ చేసే అంత పవర్ఫుల్గా అయితే పుడతాడు. తిను చెప్పాలంటే ప్లానెట్స్ని, రియాలిటీస్ని ఈజీగా డిస్ట్రాయ్ చేయగలడు. కాకపోతే తనకి ఒకే ఒక ఆశ, అరే బాబు నాకు ఈ పవర్స్ వద్దు, ఎబిలిటీస్ వద్దు, నేను చక్కగా స్కూల్కి వెళ్ళి ఉంటాను అనుకుంటాడు. ఇక్కడ మీరు అనుకోవచ్చు వీడు స్కూల్కి వెళ్ళి బుద్ధిగా చదువుకుని ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు అనుకుంటున్నారేమో, మీరు పప్పులో కాలేసినట్టే అలా అనుకుంటే. యాక్చువల్లీ వ్యాంగ్లింగ్ వచ్చేసరికి స్కూల్కి వెళ్ళి ప్రశాంతంగా బతుకుదాం అనుకుంటాడు. బట్ అక్కడ వేరేలాగా జరుగుద్ది, విధి వేరే రాత రాసిద్దని చెప్పొచ్చు. సో ఓకే, అదంతా మనకెందుకు. బట్ ఈ వ్యాంగ్లింగ్ పవర్స్ గురించి వస్తే ఈ వ్యాంగ్లింగ్కి reality manipulation, reality erase, immortality, raw level strength, And cosmic awareness, reality manipulation, time manipulation, చెప్పాలంటే ఒక ఆమ్నిపోటెంట్ లెవెల్ క్యారెక్టర్ అని చెప్పొచ్చు. అండ్ తిను చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పాలి బ్రో. మెయిన్లీ తిన పవర్స్కి లిమిట్స్ అంటూ ఉండవు. తిను గాడ్ లెవెల్ క్యారెక్టర్ అనమాట. ఒకసారి యానిమే చూసి మీరే తెలుసుకోండి. అండ్ సెకండ్ అకూటో సాయి. ఈ అకూటో సాయి గురించి కూడా తెలుసుకుందాం. సో అకూటో సాయి గురించి ఎల్విన్ బ్రో అడిగారు కాబట్టి తెలుసుకుందాం. సో అకూటో సాయి వచ్చేసరికి డీమన్ కింగ్ డైమాన్ అనే యానిమేకి చెందిన మెయిన్ ప్రొటాగనిస్ట్. సో తిన స్టోరీ విషయానికి వస్తే మనోడు పుట్టుకతో వ్యాస్ట్ లెవెల్ మ్యాజిక్ నాలెడ్జ్తో పుడతాడు. తను పుట్టుకతోనే అనుకుంటాడు, నేను ఒక మంచి సోర్సరర్ అయ్యి నా ప్రపంచాన్ని కాపాడాలి అని ఫిక్స్ అవుతాడు. కానీ తను ఒక చాంబర్ దగ్గరికి వెళ్ళి నుంచుంటాడు, తను ఫ్యూచర్లో ఏమవుతాడని. అయితే అది ఏమని చెప్పిద్దంటే, నువ్వు పెద్ద అయిన తర్వాత రాక్షసుల రాజ్యానికి రాజు అవుతావని. అది తెలిసిన తర్వాత మనోడు షాక్ అవుతాడు. అప్పుడే తను ఫిక్స్ అవుతాడు, నేను ఏదైనా కానీ రాక్షసుల రాజ్యానికి రాజు అవను, నేను అనుకున్నట్టుగానే అవుతాను అనుకుంటాడు. బట్ ఇక్కడ కూడా విధి వేరేలాగా ప్లాన్ చేసిద్ది. ఇంకా తిన పవర్స్ వచ్చేసరికి డిమానిక్ పవర్స్, ఈవిల్ స్ట్రాటజీస్, చెప్పాలంటే తిను ఒక కాస్మిక్ ఎంటిటీకి ఈక్వల్ అని చెప్పొచ్చు. అయితే వాంగ్లింగ్కి మరియు అకుటో సాయికి ఫైట్ జరిగితే ఎవరు గెలుస్తారు? సింపుల్ ఆన్సర్ బ్రో, వాంగ్లింగే గెలుస్తారు. అకుటో సాయి వచ్చేసరికి ఒక demonic level character, but Wangling వచ్చేసరికి ఒక reality sky father level character. So Elvin bro, మీ క్వశ్చన్కి అయితే ఆన్సర్ దొరికింది అనుకుంటున్నా. So Akuto Sai powers, Wangling powers explain చేశాను. అండ్ యానిమేలో వీళ్ళని ఓడించే క్యారెక్టర్స్ అయితే జెనో, హాజున్ ఎక్సెట్రా. ఇంకా ఫైవ్ ఇంకో క్వశ్చన్ అయితే అడిగారు అనమాట ఒక బ్రో. సో సోలో లెవెలింగ్లో మానా అంటే ఏంటి? సోలో లెవెలింగ్లో మానా అంటే ఒక పవర్ అనమాట. మీకు నారుటో యానిమే చూసుంటే ఐడియా ఉంటుంది. నారుటో యానిమేలో చక్ర అనేది ఉంటుంది. అండ్ సోలో లెవెలింగ్లో మ్యాన్ చి మానా అనే ఒకటి ఉంటుంది. మానా అంటే సోలో లెవెలింగ్లో ఎనర్జీ అని అర్థం. సో మనుషులకి ఎనర్జీ ఉంటేనే వాళ్ళు ఫైట్ చేయగలుగుతారు, ఏదైనా పని చేయగలుగుతారు. అలాగే సోలో లెవెలింగ్లో మానా అంటే ఒక పవర్ అనమాట. ఈ మానా ఎంత ఎక్కువగా అయితే ఉంటుందో అంత పవర్ఫుల్గా ఉంటారు. మీరు ఒకసారి సోలో లెవెలింగ్ యానిమేలో చూడండి, మానా అంటే అది ఒక పవర్ అని తెలిసిద్ది. ఇంకా ఫైనల్ క్వశ్చన్కి అయితే వచ్చేద్దాం. సో ఫైనల్ క్వశ్చన్ వచ్చేసరికి మళ్ళీ సిద్ధు బ్రోని అడుగుతున్నారనమాట. సో ఆ బ్రో ఏం అడుగుతున్నాడంటే, మ్యాగ్నిటోకి థోర్కి ఫైట్ జరిగితే ఎవరు గెలుస్తారు, అండ్ మ్యాగ్నిటో థోర్ యొక్క మ్యూలియర్ అండ్ స్ట్రామ్ బ్రేకర్ని కంట్రోల్ చేయగలరా? Good question bro. So first of all Magneto విషయానికైతే వచ్చేద్దాం. సో మ్యాగ్నిటో వచ్చేసరికి ఎక్స్మ్యాన్ క్యారెక్టర్స్లోనే one of the most powerful క్యారెక్టర్స్లో ఒకరిగా పరిగణించుకోవచ్చు. అయితే మ్యాగ్నిటో వచ్చేసరికి చాలా పవర్ఫుల్. తన దగ్గర టెలికైనసిస్ పవర్ ఉంటుంది. అండ్ అలాగే తను మెటల్స్ని మ్యానిపులేట్ చేయగలడు. ఏ మెటల్ అయినా, అది ఉరు అయినా కానీ లేదంటే భూమి దగ్గర దొరికే చీప్ మెటల్ అయినా, ఏ మెటల్ అయినా కంట్రోల్ చేయగలడు.
అయితే మ్యాగ్నెటో మెటల్స్ని ఇంకా టెలికైనసిక్ పవర్స్ని పొసెస్ చేశాడు. సో దీని ద్వారా తనని ఆపడం అన్స్టాపబుల్. అయితే మ్యాగ్నెటో చెప్పాలంటే ఒక ఒమేగా లెవెల్ మ్యూటెంట్. ఈవెన్ తనని ప్రొఫెసర్ ఎక్స్ లాంటి క్యారెక్టర్ ఓడించడానికి కూడా వంద సార్లు ఆలోచిస్తాడు. ఈవెన్ మ్యాగ్నెటో వల్వరిన్ లాంటి ఒక పవర్ఫుల్ రా లెవెల్ క్యారెక్టర్ని కూడా ఓడించేశాడు. అయితే మ్యాగ్నెటో వచ్చేసరికి మన థోర్ యొక్క స్టార్మ్ బ్రేకర్ మ్యూలియర్ని కంట్రోల్ చేయగలడా? అండ్ మేబీ ఛాన్స్ దొరికితే థోర్నైనా ఓడించగలడా? Good question bro. So first of all first Thor గురించి చూసుకుంటే తను god of the thunder. So తనని ఓడించడం అంటే ఇంపాసిబుల్ అని చెప్పాలి. Even Hulk, Scarlet Witch, Captain Marvel లాంటి క్యారెక్టర్స్కి తను ఈక్వల్ అనమాట. అటువంటి థోర్ని ఓడించడం అంటే ఇంపాసిబుల్. బట్ మ్యాగ్నెటో కనుక థోర్ దగ్గర ఉన్న మ్యూలియర్, స్ట్రామ్ బ్రేకర్ని యూజ్ చేసి థోర్తో కనుక ఫైట్ చేసి కొన్ని స్ట్రాటజీస్ని ప్లే చేసి తన టెలికైనసిస్ పవర్తో కనుక థోర్ మీద అటాక్ చేస్తే మ్యాగ్నెటో గెలవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ థోర్కి మరియు మ్యాగ్నెటోకి కనుక ఫైట్ జరిగితే గెలవడానికి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అర్థమైంది అనుకుంటున్నా. సో ఒకవేళ థోర్ మీద కనుక కొన్ని ఫైటింగ్ స్ట్రాటజీలు అండ్ టెలికైనసిస్ని యూజ్ చేసి థోర్ యొక్క హ్యామర్ని, స్ట్రామ్ బ్రేకర్ని కంట్రోల్ కనుక చేయగలిగితే మ్యాగ్నెటోనే విన్నర్. లేదు ఒకవేళ మ్యాగ్నెటో అలా కనుక చేయలేకపోతే థోర్ ఈజీగా తన ఉరుములతో ఈజీగా అంటే ఈజీగా మ్యాగ్నెటోని ఓడించేస్తాడు. సో యా ఇదనమాట Magneto versus Thor answer. So yeah ఇదనమాట వీడియో. సో వీడియో చేసి చాలా అలసిపోయాను. నా అలసటకి కొంచెం బూస్ట్ ఇవ్వాలంటే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అండ్ మెయిన్ విషయం, మన ఛానల్ని ఎప్పటికప్పుడు సపోర్ట్ చేయండి అండ్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండండి. సో ఇంకా ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. జస్ట్ మీరు సపోర్ట్ చేయాలంతే. మీ సపోర్ట్ ఉంటే చాలు, మీరు అడిగిన వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. ట్రై చేయడం ఏంటి, ఆల్మోస్ట్ చేస్తూనే ఉంటాను. సో యా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఒకవేళ మీకు ఏమైనా వీడియో సజెషన్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మరొక విషయం, మన ఛానల్ వన్ కేకి దగ్గరలో ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటి నుంచో చెప్తున్నా. అండ్ వన్స్ అగైన్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ ఒకవేళ మీకు ఏమైనా వీడియో రికమెండేషన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సీ you soon.